పెట్టిన సందర్భంగా ఆమె ప్రతి ప్రెస్ మీట్లో కూడా సవితమ్మ గారిని మాట్లాడుతుంటే మాకు చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. ఉషమ్మ, నువ్వు గుర్తుపెట్టుకో ఫస్ట్, మాది ప్రజాస్వామ్య ప్రభుత్వం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాకు క్రమశిక్షణ గల ఇది పరిపాలన నేర్పించాడు. మేము కూడా గత 20 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాం. కానీ మీరు 19 నుంచి 24 వరకు మీరు చేసిన ప్రభుత్వం అరాచక ప్రభుత్వం. మీరు ఎక్కడా డెవలప్మెంట్ లేదు. ఏదో బటన్ నొక్కి జనాలకి రూపాయి 2 రూపాయలు వేసి పరిపాలన సాగించారు. కానీ మా ప్రభుత్వం వస్తూనే మా నాయకుడు ప్రతి గ్రామాన సిమెంట్ రోడ్లు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్నాడు. కానీ నువ్వు మినిస్టర్ అయి కూడా నీకు తెలియదు పెనుగొండ విషయం గురించి. నువ్వు ఎక్కడో కళ్యాణదుర్గం, బెంగళూరులో ఏదో.
ఉషమ్మ గారు ప్రెస్ మీట్కి సందర్భముగా మా మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఆమె ఇక్కడ లేకపోయినా మేము కార్యకర్తలందరూ, పార్టీ కన్వీనర్, మేము కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలందరూ జవాబిస్తున్నాం ప్రెస్ మీట్. మీ గవర్నమెంట్ 5 ఏళ్ళు ఏం చేసింది, ఏం లేదు అని ప్రజలకి తెలుసు, మాకి తెలుసు, మీకి తెలుసు. ఏం చేయలేదు అనేది కూడా. నేను కూడా మా గవర్నమెంట్ ముందున్నప్పుడు కూడాను 5 ఏళ్ళు పెనుగొండ సర్పంచ్గా చేశాను. 3 కోట్ల వర్క్ సీసీ రోడ్లు వేశాను. మీ గవర్నమెంట్లో ఏం వేశారు? ఒక్క 10 లక్షలు, 5 లక్షల వర్క్ కూడా ఎక్కడ చేయలేదు. డ్రింకింగ్ బోర్లు పార్టీ 40 బోర్లు వేశారు. అభివృద్ధి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంటుంది. మా ముఖ్యమంత్రి
మా ఉషమ్మ, ఇంత ఎప్పుడు నువ్వు ప్రెస్ మీటింగ్కి వస్తున్నావు, నిజాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. మినిస్టర్కి నువ్వు వార్నింగ్ ఇస్తావా? ఇసుక దౌర్జన్యం తోస్తున్నారంటే మీ గవర్నమెంట్లో ఒక టిప్పర్ వచ్చేసి 16,000కి అమ్ముతుంటే బీద వాళ్ళు ఎవరు ఇల్లు కట్టుకోలేకపోయినారు. ఎప్పుడు మీ ఇసుక గురించి ఒక ఎమ్మెల్యేలు, ఒక మినిస్టర్లు, ఒక సీఎం తాలించి ఇసుకలో బాగుపడి కోర్టుకు పరిగెత్తిండేది మీ గవర్నమెంట్, మా గవర్నమెంట్ కాదు. మా చంద్రబాబు నాయుడు అన్నగారు మాకు ఇసుక ఫ్రీగా ఇచ్చినారు. ఇప్పుడు బీదోళ్ళందరూ ఇల్లు కట్టుకుంటే తోలుకుంటున్నారు. విచ్చలవిడిగా తోలుకుంటున్నారంటే ఏదో ఏం డబ్బులు ఇప్పించుకొని తోలుకుంటున్నారా, లేకపోతే బెంగళూరు తోలుతున్నారా? వచ్చి మాట్లాడుతురా, తెలుసుకో ఫస్ట్, నిజాలు తెలుసుకో, అప్పుడు మాట్లాడు. నేను దౌర్జన్యంగా అంటే ఎవరు నా సొమ్ముని తోలుతున్నారు? ఎవరు సొమ్ము వాళ్ళు తోలుకుంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, తోలుకుంటున్నారు, అది న్యాయము. నువ్వు ఇది మాట్లాడేది చాలా అన్యాయము. సవితమ్మ గురించి మాట్లాడేది
ముందు అదే దౌర్జన్యాలను చేయమని చెప్పేసి ఈ ఉషమ్మ కానీ వైసీపీ నాయకులు కానీ చెప్పింటేనే ఈ రోజు ఆడ జరిగింది. కాబట్టి ఈ దీనికి బాధ్యత అమ్మ ఉషశ్రీదే అని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ వైసీపీ నాయకులు వెళ్లి ఆమెను ఒక మహిళను జుట్టు కత్తిరించి బజార్లో బట్టలు ఇప్పి కొట్టినారంటే వాళ్ళు ఇంకా వైసీపీ గవర్నమెంట్ ఉందని కూడా ఊహించుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ కాదు, పోలీసులు చట్టపరంగా ఏం చర్యలు తీసుకుంటారో తీసుకుంటారు. దానిపైన ఎవరు దాంట్లో పాల్గొంటే వాళ్ళని కూడా చట్టపరంగా చట్టమైన చర్యలు తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి అసత్య ఆరోపణలు చేస్తే మీకు కూడా సరైన ప్రజలు సరైన బుద్ధి చెప్తారు. ఇక్కడ మీరు దౌర్జన్యాలు చేస్తే పెనుకొండ నియోజకవర్గంలో దౌర్జన్యపరమైన మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరు వినే పరిస్థితులు లేరు. ఇక్కడ ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మా క్రమశిక్షణ ఈ నిజాలు తెలుసుకొని మీరు గ్రామాల్లో తిరిగి ఇప్పటికైనా అరే వైసీపీ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరు కబ్జాలు చేస్తున్నారు, ఎవరు పోలీసులతో కేసులు పెట్టిస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకొని నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పటికైనా పార్టీ అనేది రాజకీయ పార్టీల్లో అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదని మాట్లాడుతున్నారు. అది అంతా జగమెరిగిన సత్యమే. ఎవరికైనా అధికారం శాశ్వతం కాదు. అధికారం ఉన్నప్పుడు మీరు ఎట్లున్నారు, అధికారం లేనప్పుడు ఇప్పుడు నీతి వాక్యాలు చెప్పినంత మాత్రాన దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంటుంది. కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి. ఇక పోలీస్ వ్యవస్థ అంటే పోలీస్ వ్యవస్థని 5 ఏళ్ళలో మీరు వాడినట్లు ఎవరు వాడేకి రాదు. ప్రతి ప్రోగ్రామ్కి పోలీసులు అంటే లాస్ట్కి మా మేడం గారు భోజనాలు అన్నా క్యాంటీన్ ఒక చోట ఏర్పాటు చేస్తే పేదలకు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా ఆడ పెట్టనీకోకుండా పోలీసులతో మీరు పక్కకు దొబ్బేసారు. పేదలకు అన్నం పెట్టేది అది ఏమి కొట్లాడు కాదు, ఏమీ కాదు. ఇవన్నీ ఉన్నాయి. అంటే మేము మాట్లాడితే బాగుండదు. మీరు ఇంకా 7 నెలల కాలంలోనే ఇంకా ఏంది ఏందో జరిగిపోయింది జరిగిపోయిందని మీరు అబద్ధాలని ఎంత చెప్పి చెప్పి చేసినా కూడా పెనుగొండ ప్రజలేమనేది, సవితం ఏమనేది ఇక్కడ బాగా స్థానికంగా తెలుసు. మీరు అబద్ధాలు పదే పదే 100 సార్లు చెప్పినా జనాలకు తెలుసు మీరేం చేస్తారనేది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుకొని నిజాలు మాట్లాడేది నేర్చుకుంటే మేడం గారికి బాగుంటుంది.
మునిమడుగులో నీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు కదా, మమ్మల్ని పిలుసు, మమ్మల్ని పిలిచి మాట్లాడు. ఏమి జరిగింది, ఆ పాపకి ఏం అన్యాయం జరిగింది అనేది మాట్లాడు. ఇంతకు ముందే ఒక అతను కొట్టినాడు ఆ పాపని, పట్టెన్లు ఊడబీకి ఎద్దులు పట్టెన్లతో కొట్టినాడు ఆ పాపని. ఆ పాపను కొట్టిన తర్వాత గ్రామంలో అందరూ చెప్పి ఆ పాపని ఏదో బుద్ధి చెప్పి ఎత్తే ఊరికే ఉంది అబద్ధ కేసు పెట్టేది. ఈ రోజు అదే పాపనే నెపం వేసి ఆ పాప చిన్నగా అంగడి పెట్టుకుంది, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉండే పాప. ఏమంటారంటే ఆ పాప టీడీపీకి ఓట్లు వేస్తుంది, టీడీపీ సభ్యత్వం తీసుకుంది, ఈ ముందు మాకు ఓట్లేదు అంటే ఆ పాపను పంపించిండే వాళ్ళు ఒకరు, వాళ్ళ కులస్తుల్లోనే పంపించిండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కులస్తుల్లో చేసిండేదంతా వాళ్ళ కులస్తులే చేసినారు, లోపల బయట అనమాట. ఇదంతా జరిగిన తర్వాత ఒడ్డోళ్ళ ఇంటికి పోయినారు, ఒడ్డోళ్ళని కొట్టినారు. వడ్డీ నాగులప్ప అనే పిల్లల్ని వాళ్ళ ఇంటికి పోయి అంతా మొత్తం అంతా కొడివేళ్ళు గిడివేళ్ళు తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో ఒడ్డోళ్ళు నాగులప్పను కొట్టినారు. మళ్ళా దాని తర్వాత వెంకటేశ్వర దాకా వచ్చినారు. వెంకటేశ్వరని ఇంట్లో నుండి పీకి వాకిలేసి ఇంట్లోకి పోతుందామని వాకిలేసి బయటికి పీసి చీరు ఊడి పీకి రవి కూడి పీకి అంతా ఎంతమంది కలిసినారంటే ఆ పొద్దు అప్పట్లో వీడియో తీసిండే వాళ్ళు లేరు. వీడియో తీసింటే వాళ్ళు నాశనం అయిపోయిందరు, వాళ్ళ కుటుంబాలే నాశనం అయిపోయింది ఆ పాప చేసింది అన్యాయము. ఎందుకంటే చీర ఊడిపీకి లంగా ఊడిపీకి బజార్లో ఇట్లా ఆడమనిషిని ఉత్తపిత్తలు పెట్టింటే చాలా బాధపడినారు. మా ఊరంతా కట్ట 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 అంటుంది. వైసీపీ కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వం పోయినా కానీ ఇది మరసలేదంటారంటే ఆయన ఉషమ్మ వచ్చి ఆ మునిమడుగు లేకొచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పు. ఫోన్లో మీ లీడర్లు ఉన్నారు కదా, మీ లీడర్లు పిలిచి అడుగు, ఏమయ్యా నన్ను పిలుసు, నేను వస్తా, మీ లీడర్లు ఒప్పుకోండి ఇది అన్యాయం అని అంటే నువ్వు అప్పుడు నువ్వు వైసీపీ కార్యకర్తలు నువ్వు దండించి వాళ్ళ మానవ మర్యాద లేకుండా.